అంటే ఇప్పుడు మీరే చెప్పారు కదా, మనం విడిపోదామని చెప్పి అన్నారు కదా, మరి అతనే విడిపోయా మీకు ప్లస్ పాయింటే కదా అయింది.
కాదు కాదు.
ఫస్ట్ వేరే విడిపోదాం అనుకున్నారు.
వేరే అమ్మాయితో ఉన్నాను, అందుకే విడిపోదామని చెప్పింది తనే. మళ్ళీ అతను విడిపోదామని
If at all he don't have the intention of marrying me, నా ఫ్యామిలీని టచ్ చేయాల్సిన అవసరం లేదు. వన్స్ ఈ 6 మంత్స్‌లో అతను చాలా చేశాడు. నేను 1 ఇయర్ తర్వాత ఆ అమ్మాయిల గురించి తెలిసినప్పుడు నేను విడిపోదాం అనుకున్నప్పుడు నా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయలేదతను. సో, నా ఫ్యామిలీ జోలికి గూడా రాలేదు. మా హస్బెండ్‌తో మాట్లాడడం ఎలాంటివి జరగలేదనమాట. సో, ఆఫ్టర్ ఈ 6 మంత్స్‌లో మా బ్రదర్‌తో మాట్లాడడం, మా హస్బెండ్‌తో మాట్లాడడం, మా హస్బెండ్ వాళ్ళ అక్కతో మాట్లాడడం ఇవన్నీ చేశాడు. So, if at all he don't have any intention of marrying me, నా ఫ్యామిలీని టచ్ చేసి ఉండేది కాదు.
అంటే మీ ఎంటైర్ ఇష్యూలో బుక్క రూపానందరెడ్డి ఇన్వాల్వ్ అయ్యారా?
ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యారు.
అంటే ఆయన
ఏ రకంగా?
ఆయన ఇన్వాల్వ్‌మెంట్ ఖచ్చితంగా ఉంది.
వద్దన్నాకే
ఏ రకంగా?
నిన్న ఆయన పాత్ర ఏంటంటే
ఆయన పార్టీ.
వాళ్ళెప్పుడు కంట్రోల్ చేస్తూనే ఉండేవాళ్ళండి శ్రీధర్‌ని. శ్రీధర్ నాతో చాలా సార్లు చెప్పి డమ్మీ క్యాండిడేటే అండి.
అంటే డమ్మీ క్యాండిడేట్ శ్రీధర్.
అది రైల్వే కోడూరులో ఉన్న ఎవ్వరికైనా తెలుస్తుంది.
అంటే ఇప్పుడు
ఎందుకు కేరళలో
యాహ్! సారీ?
అంటే మీరు వేరే వాళ్ళతో కాంటాక్ట్ ఉంటా చూసిన తప్పించుకునే ప్రయత్నం.
వేరే వేరే వాళ్ళతో అంటే వేరే అందరూ
వేరే వాళ్ళతో కాంటాక్ట్ అంటే?
ఇప్పుడు అతను వేరే వాళ్ళ అమ్మాయితో ఉన్నారని మీరు చెప్తున్నారు కదా, అలా మీరు కూడా ఎవరితో ఉంటా చూసి తప్పించే
ఆయన వేరే వాళ్ళతో ఉన్నారు. మీరేమన్నా అదే అన్నది.
నేను ఎవరితో కాంటాక్ట్‌లో లేను.
ప్రయత్నం చేశారు.
అదర్ పర్సన్తో మీరు కాంటాక్ట్ ఉన్నారా లేరా?
నో. నో. నేనెవరితో కాంటాక్ట్‌లో లేను. అది నా ఫోన్ తీసుకున్నప్పుడు అందరికీ అర్థమవుతది.
ఇప్పటి వరకు రిలీజ్ అయిన మీరు స్టార్టింగ్ నుంచి నన్ను బలవంతం చేశారు, ఇబ్బంది పెట్టారు, నన్ను ప్రతిసారి టార్చర్ చేసేవాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ వీడియోలు ఎక్కడ కూడా మీరు భయపడ్డట్టు బెదిరించినట్టు లేదు. చాలా హ్యాపీగా సంతోషంగా ఒక లవ్ రిలేషన్ నడిచింది మీ ఇద్దరి మధ్య.
నేను ఈ 1 ఇయర్‌లో జరిగింది నేను మీకు చూపించలేను. ఎందుకంటే నేను ఈ 1 ఇయర్ నేను అసలు రికార్డ్ అనేది చేయలేదు అతని గురించి. అతని గురించి ఎప్పుడైతే వేరే అమ్మాయిల విషయంలో బయట పడిందో అప్పటినుంచే నేను రికార్డ్ చేసుకోవడం జరిగింది. అప్పటినుంచే తను నా మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. నేను విడిపోదాం అన్నా కూడా
కాదు, మీరు నాకు ఆ విషయం అతనికి కూడా తెలుసు అన్న.
ఏది?
మీరు రికార్డ్ చేసిన విషయం
ఆ!
అవును, ఇప్పుడు మరి
ఇంకొకటి విషయం క్లారిటీగా చెప్తున్నా. నేను స్క్రీన్ రికార్డ్ చేసిన ప్రతిసారి శ్రీధర్‌కి చెప్పే చేశాను.
అండ్ ఇంకొకటి, వేరే
శ్రీధర్‌కి తెలిసే చేశాను.
స్క్రీన్ షేర్లు కూడా ఉన్నాయి.
అమ్మాయితో ఉన్నారు తెలిసి కూడా మీరు ఎందుకు అనుకున్నారు? ఆ వీడియో కాల్స్ అవన్నీ మాట్లాడడం అవన్నీ ఎందుకు చేస్తున్నారు? వేరే వాళ్ళతో ఉన్నారని తెలిసి కూడా.
ఇప్పుడు అసెంబ్లీ నుంచి వీడియో కాల్ చేసింది ఎవరండి? నేను గాదు.
అంటే ఓకే, ఒక వీడియోలో మరి తను కొంచెం న్యూడ్గా ఉండి అవి కూడా చూపిస్తున్నారు కదా, స్టిల్ మీరు ఆ వీడియో కాల్ ఎందుకు మాట్లాడారు? కట్ చేయొచ్చు కదా, రికార్డ్ చేస్తున్నారు.
అతన్ని నేను కట్ చేస్తే నైట్ 11:30 ఆ టయానికి మా వాళ్ళకి చేస్తున్నాడండి.
అట్లీస్ట్ కాల్ కట్ చేయొచ్చు కదా మీరు. అక్కడ అక్కడ కూడా కాల్ కట్ చేసే ఆప్షన్ ఉంటుంది, స్టిల్ మీరు కాల్ కట్ చేయలేదు కదా.
మీరు ఇది నన్ను అడగడం కంటే ఎందుకు చేసావని చెప్పేసి శ్రీధర్‌ని అడగడం.
త్రిసభ్య కమిటీ ముందు నిన్న నిన్న త్రిసభ్య కమిటీ ముందు 7 గంటలు విచారణ తీసుకున్నాడు.
ఓకే.
ఆయన దగ్గర కూడా చాలా ఎవిడెన్స్ ఉన్నాయి, ప్రొడ్యూస్ చేశానని చెప్తున్నాడు. నెక్స్ట్ మీరు కూడా కమిటీ ముందుకు వెళ్ళి మీరు కూడా అంశాలన్నీ చెప్తారా ఏంటి? నెక్స్ట్ ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు అతని ఫోన్‌లో ఏమున్నాయో నా ఫోన్‌లో కూడా సేమ్ ఉంటాయి. అతను ఏం డిలీట్ చేసినా సరే నా ఫోన్‌లో ఉంటాయి. నేనేం డిలీట్ చేసినా సరే అతని ఫోన్‌లో ఉంటాయి.
అంటే తను కూడా రికార్డ్ చేస్తారు
చాట్ అవి.
స్క్రీన్ షేర్ ఉంది, స్క్రీన్ షేర్ చేశారు కదా మీకు.
వీడియో,
అతను అడుగుతుంది అది.
స్క్రీన్ రికార్డింగ్ మీరు చేశారు, ఆయన కూడా చేశారు,
హ్మ్. ఆ! ఆయన దగ్గర కూడా చాలా ఉన్నాయి.
మీకు తెలుసు.
నేనిలా చేశాను అని చెప్పేసి నాకు పంపించడం జరిగింది.
అంటే ఇద్దరు ప్రీ ప్లాన్ గానే ఉన్నారు. ఎవరికి ఏది మోసం జరిగిందనేది బయటపెట్టాలి.
ఎవరి సేఫ్టీ వాళ్ళు.
వెల్ ప్లాన్ ట్రాప్ అని అనుకోవచ్చు.
నేను అదే అడుగుతున్నాను. యాక్చువల్గా ఇద్దరు
ట్రాప్ అంటే
అది అతన్ని కూడా అడగొచ్చు కదా!
కలిపి ఇద్దరు
హలో బ్రదర్, Arava Sridhar మేము ఫస్ట్ టైం రేప్ చేసినప్పుడు
టూ సైడ్
హ్మ్.
మీరు ఒక ఎడ్యుకేటెడ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ వెంటనే వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ చేయలేదు, కానీ చేయలేదు. ఆ తర్వాత చాలా సంఘటనలు జరిగింది, కంప్లైంట్ చేయలేదు. అంటే మీరు శ్రీధర్ని ట్రాప్ చేయాలన్న ఉద్దేశం నడిపించారు.
శ్రీధర్‌ని ట్రాప్ చేయాలంటే నాకొక ప్రెగ్నెన్సీ చాలండి ట్రాప్ చేయడానికి. అతన్ని డబ్బులు అడగాలన్నా కూడా, అతన్ని ట్రాప్ చేయాలన్నా కూడా నాకొక్క ప్రెగ్నెన్సీ చాలు.
మరి ఇంత కథ ఎందుకు నడిపించారు?
ఒక్క ప్రెగ్నెన్సీతో
ఇంత కథ ఎందుకు నడిపించారు? ఇంత కథ అవసరం లేదు కదా.
నేనింత కథ చేయాలనుకోలేదండి. అతని ఫోర్స్.
సరే
మీరు అతను మిమ్మల్ని మోసం చేస్తారు, మీరు అతన్ని మోసం చేస్తారు.
మోసమని నేనెక్కడ చెప్పలేదు. మాట్లాడడం మానేసింది అతను.
అంటే పరస్పరంగా ట్రాప్ చేసుకున్నారు అని చెప్పి చెప్పడం.
మాట్లాడడం మానేసింది అతనండి. నేను మోసం చేయాలనుకుంటే నేను మాట్లాడడం మానేసేదాన్ని. ఏం
అది ఇన్వెస్టిగేషన్ తేలుతుంది కదా సార్, ఇన్వెస్టిగేషన్ తేలుతుంది కదా అంతా.
అది ప్రూవ్ అది నేను అతను వేరే వాళ్ళతో ఉన్నాడని చెప్పేసి నేను ప్రూవ్ చేయగలను. నేను వేరే వాళ్ళతో ఉన్నానని చెప్పేసి అతను ప్రూవ్ చేయగలడా? I am
ఇప్పుడు ఏదైనా ఇన్వెస్టిగేషన్ తేలుతుంది.
that is it.
సరే, ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారండి? ఎందుకంటే ఇప్పుడు మీరు ఎలాగో పెళ్లి చేసుకోరు, ఆయన ఎలాగో కేసులు ఎదుర్కొంటున్నాడు, త్రిసభ్య కమిటీ ముందుకు వెళ్ళాడు. నెక్స్ట్ స్టెప్ ఏంటి? మీరు ఏం చేయబోతున్నారు?
లీగల్‌గా ఏ ఏ పనిష్మెంట్‌కి డిజర్వ్ అయితే అదండి.